రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలో గట్టు ఇప్పలపల్లి గ్రామం. ఈ గ్రామం చాలా పెద్ద గ్రామం, మేజర్ గ్రామ పంచాయతీ. ముప్పై రెండు గ్రామ పంచాయతీలలో ఈ ఈ తలకొండపల్లి మండలంలో ముప్పై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
వెనకకి వెనకకి రా.
అందులో ఇది మేజర్ గ్రామ పంచాయతీ. ఈ గ్రామానికి ఒక చుట్టుపక్కల ఒక పన్నెండు గ్రామ పంచాయతీలు, ఒక పదహారు ఆ, తండాలు ఉన్నాయి. ఇక్కడ బుధవారం రోజు సంత, మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఎప్పటి నుంచో సంత సాగుతుంది. ఈ మండలాన్ని ఫస్ట్ మొ- మొట్టమొదట ఈ తాలూకాలని మొ- మొద మొ- మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ మేజర్ గ్రామ పంచాయతీలో ఈ ఏంది అంగడి సాగడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల నాలుగు మూడు నాలుగు మండలాలకి వెళ్ళి ఇట్లా ఇక్కడ పక్కనే ఉన్న ఊరుకొండపేట మండలం గిట్లా మాకు దగ్గర ఆను- ఆ, పక్క అంటే ఊరుకొండపేట మండలం సంబంధించిన బొమ్మరాజుపల్లి, ఇంకోటి జగనాలపల్లి, ఆ, ఇంకోటి ఏంది మన ఆ, ఏది మన ఈపపాడు, ఈ గ్రామాలు ఇట్లా మా ఊరికే వస్తది బుధవారం రోజు సంతకు. అదే విధంగా ఇది మేము నాలుగు వందల అరవై రోజుల నుంచి కొనసాగిస్తున్నాము.
బావా ఏడా
ఈ ఈ ప్రభుత్వానికి ఎందుకు చలనం రావట్లేదో మాకు అర్థం కావట్లేదు.
ఏడా ఏడా ఉన్నావు?
ఈ ఇక్కడ మాకు ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇట్లా మా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి.
నీ గుద్దల మూత, నేను ఈడ ఉన్నా
ఇక్కడ మిర్జీ నుంచి మా మా పక్క మండలే మిర్జీ నుంచి జడ్పీటీసీగా ఒక గతంలో ఎంపీడీ జడ్పీటీసీగా కొనసాగాడు.
గట్టిపల్లి. ఆ,
అదే విధంగా ఈ మా ప్రా మా ప్రాంతవాసి అ- అదే ఇక్కడ నాలుగైదు కిలోమీటర్లకు సంబంధించిన మా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఇట్లా ఈ పక్క పక్క గ్రామమే. ఈ ఈ గ్రామానికి ఎందుకు మరి రావట్లేదు అర్థం కావట్లేదు. ప్రతి ఈ చుట్టుపక్కల ఈ తండాల గిట్లా ఒక రోడ్డు గిట్లా లేదు. ఈ ఇంతకు ముందే ఒక ఆ, డిసెంబర్ పద్నాలుగు తారీఖు రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఆ, ఈ లైబ్రరీకి సంబంధించి ఈ రోజు శాంక్షన్ చేయడము మాకు సంతోషమే. ఈ ఏంది లైబ్రరీకి సంబంధించిన ఆ, వినతి పత్రం ఇవ్వడం గ్రంథాలయం సంతోషకరమైన విషయమే. అదే విధంగా మండలి గిట్లా చేస్తే బాగుంటుందని ఎమ్మెల్యే గారిని ముఖ్యమంత్రి గారిని గిట్లా ఆ, అడగడం జరుగుతుంది. మరి ఎందుకు పట్టించుకోవట్లేదో తెలియట్లేదు. మరి ఈ ఇంత పెద్ద గ్రామం ఆ, మా ఊరికి రావాలంటే లీ- లీడర్లు భయపడుతున్నారు. ఎందుకు రా- ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. మరి ఒకసారి వాళ్ళ ఒకసారి ఆలోచన చేసుకోవాలి స్థానిక నాయకులు ఇట్లా. ఇంతకు ముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే ఆ, తీర్మానాలు తీసుకురమ్మని చెప్పాడు. మీకు ఏ ఊరు మద్దతు ఇస్తుంది, ఏ గ్రామం ఇస్తుంది, ఏ ఏ గ్రామ ప్రజలు ఇస్తున్నారు, ఒకసారి తీర్మానం తీసుకురారంటే ఈ చుట్టుపక్కల ఒక దాదాపు ఒక పది గ్రామ పంచాయతీల తీర్మానాలు తీసుకుపోయినాం. గ్రామ పంచాయతీలే తీర్మానాలు తీసుకుపోయినాం.
బాగున్నా.
దానికి సంబంధించిన ఆమ్లెట్స్ విలేజ్లు ఇట్లా ఉన్నాయి, తీర్మానాలు ఇట్లా మా దగ్గరనే ఉన్నాయి. ఇంతకుముందు సీతక్క గిట్లా ఇవ్వడం జరిగింది, ముఖ్యమంత్రి దృష్టికి గిట్లా తీసుకోవడం జరిగింది. మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది ఏంది ఏం కథ ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు అయితే దాని ఏం స్పందన అయితే లేదు. ఇక్కడ పి పిఎస్సిఎస్ సెంటర్ గిట్లా మా దగ్గర లేదు. మరి ఇంత పెద్ద గ్రామము ఇంతకుముందు ఉన్నది. మరి గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే ఇక్కడ పిఎస్సిఎస్ సెంటర్ ఉన్నది. మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. అదే విధంగా ఇద్దరు పిల్లలు యూరియా కోసం పోయి ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. ఇక్కడ దళిత బిడ్డలు ఇద్దరు, ఒక దా- ఒక ఇరవై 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 మూడు ఏళ్ళ సంబంధించిన అశోక్, ఒక దాదాపు ఒక ముప్పై ఏళ్ళ సంబంధించిన వెంకటి అనే వ్యక్తులు చనిపోవడం జరిగింది. అలా కుటుంబాలు రోడ్డు పైన పడ్డాయి. అప్పుడు ఇట్లా మరి ప్రభుత్వాన్ని ఎందుకు రావట్లేదు? మరి ఇంతకుముందు ఇట్లా ఎంతో మందిని అడిగినాం, ఏ ఊరికైనా మాకు ఏరియా ఇవ్వట్లేదు. ఒకసారి మాకు పిఎస్సిఎస్ సెంటర్ ఇట్లా ఖచ్చితంగా ఓపెన్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మా దగ్గర సెంటర్ లేకపోతే మాత్రం యాసంగిలో ఓపెన్ చేస్తామని చెప్పారు. యాసంగిలు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఈ దండాలు మాత్రం ఘోరంగా అయితే మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ ఊరికి ఏ ఏ అభివృద్ధి ఈ అభివృద్ధి ఏ చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన చేసి ఖచ్చితంగా ఇవ్వడం ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ ఎస్బీఐ బ్యాంకు ఇట్లా శాంక్షన్ అయ్యింది. మరి తొందరలో అతి తొందరలో దసరాకు ముందే ఓపెన్ చేస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయట్లేదు. తొందరగా ఓపెన్ చేస్తే బాగుంటది. ఎందుకంటే ఊరుకొండపేట మాకు చాలా దూరము, దాదాపు ఎనభై రెండు మహిళా సంఘాలు ఉన్నాయి. మహిళలు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముసలి వాళ్ళు ముసలి ముసలి వాళ్ళకి ఇట్లా మహిళలకు ఇరవై ఇరవై ఐదు లక్షలు లోన్ ఇస్తే వాళ్ళు తీసుకురావాలంటేనే భయపడుతున్నారు. ఖచ్చితంగా మా ఊరినే ఈ పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి, మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి ఖచ్చితంగా మా దగ్గర బ్యాంకు దానికంటే ఎక్కువ మేజర్ గా మండలం అయితే మాకు అన్ని రకాలుగా అన్ని అంగులుగా అన్ని రకాలుగా ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది. మారుమూల గ్రామం కాబట్టి రంగారెడ్డి డిస్టిక్ లోనే మారుమూల గ్రామము. అదే విధంగా నార్కర్నూలులో, మహబూబ్ నగర్ లో, అదే విధంగా గ్రంథాలయాన్ని ఓపెన్ చేస్తామని చెప్పి రాత్రి సోషల్ మీడియాలో తెలియజేయడం జరిగింది. దాన్ని మరి ఎందుకు రావట్లేదు, నాలుగు గంటలకే అని చెప్పాడు ఎమ్మెల్యే గారు వస్తారని చెప్పి మా ఎంపీ మల్రాజు గారు ఇట్లా వస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో రావడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఇట్లా రాలేదు. మరి ఈ ఊరికి ఎందుకు రావట్లేదు మాకు అర్థం కావట్లేదు. ఈ సార్ మీరు ఎడ్యుకేషన్ మేము చెప్పవలసిన అవసరం లేదు. మీరు ఎంతో మందికి విద్య మీ విద్యా బుద్ధులు చెప్పేటోళ్ళు. మీ ఇక్కడ అంతా గట్టిపల్లిలో చాలా మంది విద్యావంతులే ఉన్నారు, ఏదో తెలియని వాళ్ళు లేరు. ఖచ్చితంగా ఈ మండల్ అన్ని రకాలుగా బాగుంటది. ఖచ్చితంగా మండల్ చేస్తే మీకు ఇట్లా ఈ చుట్టూ ఈ పక్కనే ఊరు కాబట్టి మీరు ఈ కన్న ఈ మీ మీ గ్రామం పక్కనే ఉంది కాబట్టి మీ కన్న తల్లి మీ కన్న తల్లి లాంటి మీ గ్రామం కాబట్టి నాలుగు నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న మండల్ చేస్తే మీకు ఇట్లా ఎంతో మేలు చేసిన వాళ్ళు మీకు ఎప్పటికీ ఈ గ్రామం కానీ చుట్టుపక్కల తొమ్మిది గ్రామ పంచాయతీలు ఎప్పటికీ రుణపడి ఉంటాయని చెప్పి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. గతంలో ఇట్లా రెండు వేల ఇరవైలో ముప్పై తొమ్మిదో రోజు దీక్షలు నడుస్తున్న టైంలో ఇట్లా మీరు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా పదవి పదవిలో ఉన్నప్పుడు మీరు ఇక్కడికి వచ్చి నిమ్మరసం ఇచ్చి ఇట్లా నేను నా చేతిలో ఉంటే ఖచ్చితంగా నేను మండలి చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ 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 ఎలక్షన్ టైంలో ఇట్లా మీరు ఖచ్చితంగా నేను మీ ఊరికి న్యాయం చేశానని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మండలి చేశాను ఇట్లా చెప్పడం జరిగింది. మేము పార్టీలకు అతీతంగా ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఏదో పార్టీ కోసం కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాల కోసము ఇది మండలి అయితే చాలా బాగుంటదని మీరే చెప్పారు.
అది డెబ్బై అట్లే ఉంటుంది వాయిస్.
ఏంది మీరు అప్పుడు ఎందుకు అడగలేదు అని ఇట్లా మీరు ప్రశ్నించడం జరిగింది. కానీ అప్పటి నుంచి ప్రశ్నిస్తూనే ఉన్నాము.
ఏం లేదు లేదు, నేను ఎమ్మెల్యేకి ఫోన్ చేసిన,
ఏ అధికారులు ఉన్నా, టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నా, ఎవరున్నా కానీ అప్పటి నుంచి మేము టిఆర్ఎస్ లో ఉన్నా అప్పుడు కూడా నిలదీయడం జరిగింది.
నాకు భయపడతాడు ఎమ్మెల్యే.
ఏంది మేము టిఆర్ఎస్ పార్టీలో ఉండి ఇట్లా మా గ్రామం ఖచ్చితంగా మాది నష్టపోతుంది, ఖచ్చితంగా మండలం కావాల్సింది అని మీరు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, అదేవిధంగా జైపల్లిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇట్లా ఆయన ఇట్లా ఎక్కడ పడితే అక్కడ అడ్డుకోవడం జరిగింది.
ఆయన వచ్చి వేరే ఉంటది కానీ ఆయనకి గౌరవం పెరుగుతుంది. అసలు ఆడ ఏమంటుంది తెలుసా దావీద్ బావా మాకు గారు
ఆయన ఇట్లా దిగొచ్చి ప్రభుత్వం దిగొచ్చి అసెంబ్లీ టైంలో ఈ బహిరంగ సభలో ఆమని కల్వకుర్తిలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇట్లా హామీ ఇవ్వడం జరిగింది.
వస్తాడు, పన్నెండు గంటల వరకు వస్తాడు. అరే మోసిడికి ఆడ నేను వచ్చి చెప్పినంత వరకు మీ పేరు ఎమ్మెల్యే పేరే లేదు.
మా మా మాదేంది మా అధికారం వస్తే ఖచ్చితంగా మీరు గట్టిపడపల్లి మండలం చేస్తా అని చెప్పి బహిరంగ సభల్లో ప్రభుత్వం దిగొచ్చి చెప్పడం జరిగింది.
మేము మావాడు వీడియో తీసుకున్నాక వచ్చింది పేరు ఆడ.
మీరు గిట్లా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ గ్రామానికి న్యాయం చేస్తే మీకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి ఈ మీడియా ద్వారా ప్రత్యేకంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
సరే ఇంకా అది ఈ వెంకటన్న నెంబర్ ఏదో ఈయన పేరేం పేరు ఉంది. అన్నా నమస్తే, నేను శేఖర్.
రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం అభివృద్ధికి నోచుకొని మా గట్టిపొలపల్లి గ్రామం అభివృద్ధి పం పంజాలో ఉండాలని చెప్పి మా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు మా గట్టిపులపల్లి గ్రామం మండల కేంద్రంగా ఏర్పాటు చేసుకుంటే అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగి గతంలో ముప్పై తొమ్మిది రోజులు రిలే నిరాహార దీక్షలు చేసినాం.
ఈయనే ఉన్నా, మన ధర్నా ధర్నాకానే ఉన్నా, నువ్వు ఇంటర్వ్యూ తీసుకుంటావు నువ్వేనో. ఆడి ఆడి కాదు, గాడ కాదు, మన ధర్నాకాడ తీసుకున్నాం. నువ్వు ఉన్నావని వచ్చినామన్నా. ఆడు రాడంట నా, నేను ఫోన్ చేసిన ఆల్రెడీ. ఆ గొర్రెకేం తెలుసు, ఆ గొర్రెకి దావీదుకు తెలియదు, రేణు రెడ్డికి తెలియదు, శేఖర్ ఎవరికి తెలియదు.
అప్పుడు మన ఎమ్మెల్సీగా ఉన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చి, అయ్యో మీరు ముప్పై తొమ్మిది రోజులు ఆయన మీరు ఉద్యమం చేయబట్టి నాకు ఒక్క విషయం తెలిసినా కానీ నేను ఎమ్మెల్యే అయి ఉంటే చూడకుండా ఇది ఎప్పుడో కావాల్సిన మండలం ఇప్పటి వరకు ఇంకా పోరాటం చేస్తున్నా మీరు అని చెప్పి ఉద్దేశంతో నేను అయినుంటే మీకు కంపల్సరిగా నేను గట్టిపులపల్లి గ్రామాన్ని మండలం చేసేవాడిని అన్నారు.
అదే మనది ఎందుకు మరి ఇంత దూరం రాలేదు అని అంటే, ఇంకా మండలం ప్రకటించవలసి వస్తుందనే భయంతోనే ఆయన రాలేదు అని అంటే, ఈయనే ఉన్నా నేను, మన లిప్తకానే ఉన్నా, మనోళ్ళు కొంతమంది ఇస్తారు.
మొన్న గతంలో కూడా మొన్న ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ లో వచ్చి ఇదే పచ్చడి ఆప చెట్టు కింద నిలబడి నేను ఎమ్మెల్యేని అయితే మాత్రం నన్ను ఎమ్మెల్యే గెలిపించుకుంటే మాత్రం మీకు మండలం చేస్తానని ఇచ్చిండు.
మరి నువ్వు ఎట్లా, నువ్వు పెద్దవు, గ్రామ పెద్దవు, నువ్వు ఇట్లా నువ్వు ఉండాలి కదా అన్న.
హామీ ఇచ్చి ఈ రోజు మమ్మల్ని కల్వకుర్తి జైల్లో పాలు చేసిండు.
నేను అభి వచ్చినాం.
మేము ఏం చేసినాం? పోయి మాకు అడిగిన మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకోవాలని చెప్పి మేము అడిగినంత మాత్రాన వాటిని పోస్టర్లు చేసి మా గట్టిపులపల్లి గ్రామాన్ని మండల కేంద్రం చేయాలని చెప్పి మేము కల్వకుర్తి పోతే వాళ్ళ అధికార అధికారంలో ఉండరు కాబట్టి ప్రభుత్వ ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి మీరు మీరు ఆ పోలీసు వాళ్ళని మీ దగ్గరికి తెచ్చుకొని అయ్యా వీళ్ళ మీద బైండ్ ఓవర్ చేయించండి, కేసు బుక్ చేయాలని చెప్పించి మమ్మల్ని బైండ్ ఓవర్ చేయించిన కల్వకుర్తిలో మేము అప్పుడు మిమ్మల్ని వ్యతిరేకించలే. ఎందుకంటే మీరు టీచర్ కాబట్టి మీరు ఎంతో మంది విద్యార్థులను విద్యాబుద్ధులు చెప్పి తీర్చిదిద్దారు కాబట్టి మీకు అన్ని తెలుసు కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని అప్పుడు మేము వ్యతిరేకించలే. మా గ్రామానికి ఏ అభివృద్ధి కార్యక్రమం తెచ్చినా మేము దాన్ని అడ్డుకునే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితులు చేయం. మీరు ఒకటే చూసుకోండి,
ఏ
మేము చెప్పేంత వరకు అక్కడ శిలాఫలకానికి శిలాఫలకంలో మీ పేరు లేదు.
అసలు మొత్తం తీసేసారా? ఇది ఎక్కడ పోయింది మరి?
మేము ఆ మీడియా పాయింట్కి ఇస్తామన్న ఉద్దేశంతో తొందరగా మార్చి చేసారు.
ఇదంతా హాస్టల్, ఇదంతా హాస్టల్ ఎక్కడ పోయింది?
మేము ఏమంటున్నామంటే మన గ్రామంలో ఉన్న అన్ని పార్టీల నాయకులు మొత్తం కలిసి మన గ్రామం గట్టిపులపల్లి గ్రామం మండల కేంద్రంగా ఏర్పాటు చేసుకునే దిశగా మనం పోరాటాన్ని కొనసాగిస్తే అప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఎవరైనా సరే ఖచ్చితంగా దిగి వచ్చి మన గట్టిపులపల్లి గ్రామాన్ని చేసుకున్నంత వరకు పోరాటాన్ని లేకుండా కొనసాగిస్తే ఎవరైనా మండలం ఇస్తారు.
రోడ్ ఇదంతా అవు గవర్నమెంట్ ల్యాండ్ కదా అదంతా.
మీరు మధ్య మధ్యలో పోయి ఏదో లేనిపోని మాటలు చెప్తారు. అయ్యా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, దేనికైనా ఒక టైం ఉంటది. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు నా ఎలక్షన్ ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయి అనుకుంటారు. మీరు ఇప్పటి నుంచే ఏదైనా పావులు కలిపి గట్టిపులపల్లి మీద మంచి నిర్ణయం తీసుకుంటే మీకు భవిష్యత్తులో ఇంకోసారి అవకాశం ఇస్తారు. ఇలాగ చేస్తే మీరు ఏమైతారో మీకు తెలుసు, ప్రజలు ఏ విధంగా ఓన్లీ జేఏసీ నాయకులు ఒక పది మంది కనిపిస్తారు అని చెప్పి కొంతమంది మీకు తప్పుడు సమాచారం ఇవ్వచ్చు. స్వాతంత్రం రావాలంటే ఒక్కరి నుంచే మొదలయ్యింది. ఆ ఒక్కరే పెను తుఫానుగా మారి మొత్తం ఒరేలో కొట్టుకుపోయే విధంగా పెను స్వతంత్రం వచ్చింది. ఏదైనా కానీ ఒకసారి టైం ఉంటుంది దేనికైనా కానీ, ఆ టైంలో స్పందించకపోతే మీ కోటలు బీదలు వాడతాయి, మీ పదవులు మాత్రం మీకు అంతు చిక్కకుండా చాలా అందరి దూరంగా ఉంటుంది. జాగ్రత్త. మీరు గట్టిపులపల్లి గ్రామాన్ని చేస్తారని చెప్పి ఈ రోజు మాట తప్పి మీరు ఏమో చేస్తున్నారు, ఏమేమో నేను అన్నా దానికి సాక్ష్యం చేయాలంటున్నారు.
మండల్
గ్రామ ప్రజలు వినలేరా? వాళ్ళ సాక్ష్యాన్ని పలికి అలా మిమ్మల్ని కాదు సార్, మీరు కావాల్సి మీరు ఎందుకంటే చదువుకున్న వ్యక్తి కాబట్టి మీరు ఇంకా చేస్తారేమన్న ఉద్దేశంతో మేము కూడా ఓపిక పట్టున్నాం.
గతం
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారినైనా మేము ఎక్కడ పడితే అక్కడ అడ్డుకున్నాం.
మీరు హామీ ఇచ్చారు,
ఎందుకంటే ఆయన మీరు హామీ ఇచ్చారు, ఆయన బిడ్డకు ఇంపార్టెంట్ ఇవ్వలే, రాజకీయానికి ఇంపార్టెంట్ ఇచ్చారు.
మీరు కూడా హామీ ఇచ్చారు, మీకు
అంటే ఆ రోజు కూడా గట్టిపులపల్లి ఆయన చేస్తే కల ఆయన ఆయన బిడ్డ కూడా ఆయన వ్యవసాయం చేసుకోవచ్చు, మనం ఏం చేయకపోయాము. ఎందుకని ఆయన ఆపిండు, అరే ఇక్కడ ఉద్యమం జరుగుతుంది, ఉద్యమాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ఆయన ఆపిండు. ఆ రోజు ఆపినందుకే ఈ రోజు మేము మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు మాట తప్పుతున్నారు కాబట్టి మేము ఉద్యమాన్ని లేవనెత్తినాం. నాలుగు వందల యాభై ఆరో రోజు నడుస్తుంది ఈ రోజు.
అది కూడా తీసేసారు.
ఎందుకు ఒక్కరోజు వచ్చి ఇక్కడికి వచ్చి అయ్యా మీరు ఇన్ని రోజులు ఉద్యమం చేస్తున్నారు, మాకు ఈ గ్రామ ప్రజలతో మీకు అవసరం లేదా?
నువ్వు కూడా ఏం కాదు.
ఒకసారి ఆలోచించుకోండి. మీరు నాలుగు వందల యాభై ఆరు రోజుల నుండి మేము ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తుంటే మీరు కనీసం పట్టించుకోకుండా ఏదో దున్నపోతు మీద వర్షం కురిసినట్టు మీరు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు మిమ్మల్ని మేము అడిగినాం, సార్ మీరు మండలం చేస్తారని మాట ఇచ్చారు కాబట్టి మీరు మండలం చేయాలంటే మీరు ఆచితూచిగా మీరు గ్రామ సభలు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు అందరు గ్రామ పంచాయతీ తీర్మానాలు తీసుకురండి, ఆ తీర్మానాలను నేను తీసుకుపోయి ఈ మంత్రి ద్వారా సీఎం గారికి ఇస్తా అని చెప్పి చెప్పారు.
సూపర్
ఏం చేశారు సార్ మీరు? ఏం చేయకుండా మమ్మల్ని ఏదో కలుబోలి మాటలు చెప్తున్నారు. ఇది మాత్రం ఏదో ఒక రోజు పెనుతుబాన్గా మారుతా సార్, ఇది చాలా ప్రమాదకరం ఈ ఉద్యమము. అది ఒక్కడి నుంచి మొదలైతే వేల లక్షల మంది వరకు కూడా దిగే అవకాశం ఉంటుంది. దయచేసి మేము చెప్తా ఉన్నాం, మా ఊరికి వచ్చి అభివృద్ధి కార్యక్రమానికి మేము అడ్డంకం కాదు.
సూపర్.
దయచేసి మేము మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం, మీరు మాత్రం మా గట్టు ఇప్పలపల్లి గ్రామాన్ని ఇట్లా మండల కేంద్రం చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా తయారు చేస్తాం. ప్రతి పౌరుల్ని కలిగిస్తాం. పౌరులారా ఏకంగా మనం ఏంటంటే యువత యువత మాకు మేల్కొనకపోతే మనం ఏమి చేయలేము. యువతను మేల్కొల్పాలి, రైతుకు చెప్పాలి, అందరికీ మొత్తం కమర్షియల్ గా ఉద్యమాన్ని ఏక ఏకదాటిపై తీసుకొచ్చి మనం మండలం సాధించుకునే విధంగా తయారు చేసుకున్నాం. అవు అవ- ఇంకో విషయం, మీరు ఏమనుకుంటారు, ఏదో ఆసుపత్రిలో ఇంకా ఓ రెండు నెలల్లో ఎన్నికలు వస్తాయనుకుంటారు. కాబట్టి ఇప్పుడు కాలుగానే లీడర్లు మొత్తం గ్రామాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎలక్షన్ బైకాట్ చేస్తాం, ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఎలక్షన్ బైకాట్ చేస్తాం, ఏ నాయకుని అక్కడ నామినేషన్ కూడా చేస్తాం. ఎవరైనా మనం వేసుకున్నా మాత్రం వాళ్ళని మాత్రం తరిమి తరిమి కొడతాం చెప్తున్నాం. ఇది నాలుగు వందల యాభై ఆరు రోజులు రిలే నడుస్తుంటే దొంగ నాయకులు, చిన్న చిన్న చోటమూర నాయకులు గనుల తిరిగి ఏమో చెప్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? గట్టిపురపల్లి గ్రామం తలకొండపల్లి ఏ మండలం కావాల్సిందే. గట్టిపురపల్లి గ్రామాన్ని మండల కేంద్రం ఏర్పాటు చేసుకోవాల్సిందే.